విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు అంశాల సాధనకై నేటి నుండి ఆమరణ నిరాహార దీక్షను వరంగల్ జిల్లా కేంద్రంలో నేటి నుండి ప్రారంభిస్తున్నామని ధర్మ సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కేడాల ప్రసాద్ పేర్కొన్నారు. వరంగల్ జిల్లా కేంద్రం పోచమ్మ మైదాన్లో ప్రారంభించిన ఆమరణ నిరాహార దీక్ష కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి మేకల సురేష్, ధర్మ సమాజ్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేడాల ప్రసాద్, మేకల సురేష్ పాత్రికేయులతో మాట్లాడుతూ విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు 5 అంశాలపై రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కేంద్రాల్లో జిల్లా అధ్యక్షులు జిల్లా కలెక్టర్లకు వినతి పత్రాలు సమర్పించి ఆమరణ నిరాహార దీక్ష ప్రారంభించారని, జనాభాలో 90% బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈబీసీ కులాల ఓట్లు, నోట్లు, ట్యాక్సీలతో ప్రజాప్రతినిధులు ఆస్తులు పెంచుకున్నారని, పేద ప్రజలను అన్యాయానికి గురి చేస్తున్నారని, తక్షణమే పేద ప్రజలకు న్యాయం జరిగేలా 5 డిమాండ్లను పేదలకు వర్తించేలా ధర్మ సమాజ్ పార్టీ ఆమరణ నిరాహార దీక్షతో కృషి చేస్తుందని పేర్కొన్నారు.
కలెక్టరేట్లకు వినతి పత్రాలు ఇచ్చిన అనంతరం ప్రతి కలెక్టర్లకు, ప్రతి కలెక్టర్ మండల తహసీల్దార్లకు వినతి పత్రాలు ఇచ్చిన అనంతరం ఈరోజు ఆమరణ నిరాహార దీక్షకు కూర్చోవడం జరుగుతున్నది. 33 జిల్లాల్లో ప్రతి జిల్లా కేంద్రాల్లో జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో, జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు కూర్చోవడం జరుగుతున్నది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం నిరంకుశ నియంతృత్వ పాలన కొనసాగిస్తూ రెడ్డి ప్రభుత్వం, అగ్రవర్ణాల ప్రభుత్వం, ఎస్సీ, ఎస్టీ, బీసీ బడుగు బలహీన వర్గాలు ఉన్నటువంటి 90% ఉన్నటువంటి వారికి న్యాయం చేకూరినటువంటి న్యాయం చేయనటువంటి ప్రభుత్వం ఉంది. అటువంటి ప్రభుత్వాలను కూలదోయాలంటే మా ధర్మ సమాజ్ పార్టీ 5 అంశాలను తీసుకుంది. ఒకటే, మాకు ఎన్ని గ్యారంటీలు వద్దు, 5 గ్యారంటీలు కావాలంటున్నాం. ఈ 5 ఉచిత పథకాలు ఇస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వేరే పథకాలు జోలికి పోవాల్సిన అవసరం లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులు దుర్వినియోగం కాకుండా ఉంటాయని చెప్పి మేము ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. మా ఈ ఆమరణ నిరాహార దీక్ష కంటిన్యూ అవుతుంది. గత ఈ రోజు నుండి మొదలైంది. కంటిన్యూస్ ఆమరణ నిరాహార దీక్ష చేస్తాం. మా రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చే వరకు నిరాహార దీక్ష కొనసాగిస్తామని చెప్పి ధర్మ సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షునిగా నేను డిమాండ్ చేస్తున్నా. Thank you.
ఈరోజు వరంగల్ జిల్లా ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు విశారదన్ గారి పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 33 జిల్లా కేంద్రాల్లో ఆమర నిరాహార దీక్ష కార్యక్రమాన్ని ఈరోజు వరంగల్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు వరంగల్ జిల్లా సెంటర్ పోచమ్మ మైదాన్ సెంటర్లో ప్రారంభించడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 3 కోట్ల మంది బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలు, మెజార్టీ ప్రజలందరికీ కూడా ఈ 6 గ్యారంటీలు కాదు కావాల్సింది, ప్రజలకి ఉచిత విద్య కావాలి, ఉచిత వైద్యాన్ని అందించాలి, ఇల్లును కల్పించాలి, ఒక పక్క గృహాన్ని 200 గజాల స్థలంలో పక్క ఇల్లును కట్టించాలి. ఉపాధిని ప్రభుత్వమే తను ఏదైతే నివసించే ప్రాంతంలో చేసుకోదగ్గ చేతి నిండా పని కల్పించాలని, అర్హతకు తగ్గ పని కల్పించాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆమరణ నిరాహార దీక్ష కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ప్రజలకు కావాల్సింది 6 గ్యారంటీలు కాదు, ఈ 5 గ్యారంటీలు ఏవైతున్నాయో విద్య, వైద్యం, ఉపాధి, ఇల్లు, భూమి, ఇది అందిస్తే ఈరోజు ఈ రాష్ట్రంలో పేదరికం ఉండదు, దుఃఖం ఉండదు, కష్టాలు ఉండవు, కన్నీళ్ళు ఉండవు. ఎందుకంటే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ పేదల ఓట్లతోని ఈరోజు అధికారంలోకి రావడం జరిగింది. పేదవాళ్ళ ఓట్లతోని, పేదవాళ్ళ ఇచ్చినటువంటి ట్యాక్స్ డబ్బులతోని అధికారంలోకి వచ్చి ఈ పేదల యొక్క జీవితాలను చిన్నాభిన్నం చేస్తూ వాళ్ళ జీవితాలను బాగు గురించి పట్టించుకోకుండా వాళ్ళ రాజకీయ స్వార్థం కోసం అధికారంలోకి వచ్చిన తర్వాత పేదల డబ్బు అయినటువంటి 1,00,000 కోట్ల రూపాయలను ఆర్థికంగా వాళ్ళు దోచుకుంటూ వాళ్ళ ఆస్తులను పెంచుకుంటూ పోతూ పేదవాళ్ళ ప్రాణాలు ఈరోజు పోతున్నాయి. ఎందుకంటే ఈరోజు ఒక జిల్లా కేంద్రంలో ఒక నాణ్యమైన వైద్య సదుపాయంతో కూడినటువంటి హాస్పిటల్ లేదు ఒక జిల్లా కేంద్రంలో. ఎందుకంటే ఒక జిల్లాలో ఉన్నటువంటి ప్రజలకి ఏదైనా అనారోగ్యం పాలైతే ప్రభుత్వ ప్రైవేటు ఆసుపత్రిలో పోతున్న పరిస్థితి ఉంది. ప్రైవేటు ఆసుపత్రిలో పోతే లక్షల రూపాయల ఖర్చు అవుతుంది. సంపాదనేమో ఒక సంపాదన తక్కువ ఉంది, ఈరోజు ఖర్చు ఏమో ఎక్కువ ఉంది. ఈరోజు నివేదికలు కూడా చెప్తున్నాయి, పేదవాళ్ళు ఈరోజు ఆరోగ్యానికి తక్కువ ఖర్చు పెడుతున్నాడు, రోగాలకు ఎక్కువ ఖర్చు పెడుతున్నటువంటి సంపాదన తక్కువ, రోగాలు ఎక్కువ. ఇలాంటి సందర్భంలో ఈ రాష్ట్రాన్ని పరిపాలించే ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో, ఈ రాష్ట్రాన్ని పరిపాలించే ముఖ్యమంత్రి మరియు దేశ ప్రధానమంత్రి తండ్రి పాత్ర. ఆ తండ్రి తన రాజ్యంలో ఒక మనిషి వైద్యం అందక, ఒక మనిషి విద్య అందక, ఒక మనిషి కనీసం